Okay.
So ఇలాంటి సిచ్యువేషన్లో దిల్ రాజు గారు, ఏలూరి విజయ్ గారు అండ్ రాయుడు గారు, సో సీడెడ్ రాయుడు గారు, so everyone supporting me on this.
Very nice, very nice.
Even you sir, అంటే మీరు మీరందరూ అంటే ఏంటిదంటే సార్, నాకు ఒకటి ఇందాక కూడా చెప్పిన, నాకు యంగ్స్టర్స్ లైక్ చాలామంది నాకు తెలుసు hero, but no one is supporting me on this.
అవును, ఫంక్షన్లో కూడా చెప్పావు కదా.
But yeah, నాగార్జున గారు అంత స్థాయిలో ఉండి నా ట్రైలర్ లాంచ్కి వచ్చారు అప్పుడు, లైక్ మిస్టర్ లైక్ మిస్టర్ ప్రెగ్నెంట్కి.
అవును.
సో అలాంటిది this new comers like ఒక లైక్ ఒకటి రెండు హిట్ కొట్టిన వాళ్ళు లైక్ నన్ను పట్టించుకుని కూడా పట్టించుకోలేదు sir, which I really felt very bad. అంటే నేను నేను I'm not saying that I'm not I'm not expecting that they have to come అని, అట్లీస్ట్ ఒక్క మెసేజ్కి రిప్లై సార్. శ్రీకాంత్ గారు ఉన్నారు, ఫోన్ చేయంగానే నాకేం శ్రీకాంత్ గారు వెళ్ళి మేము కూర్చొని పార్టీలు గిటీలు చేసుకునేది లేదు. ఫోన్ చేసి సార్ అన్న ఎట్లా ఇట్లా నాకు సినిమా రిలీజ్ అవుతుంది ఒక స్టోరీ పెట్టండి అన్న. సో నువ్వు టెన్షన్ పడకు, he's a Bigg Boss follower. Story ఏంది నేను పోస్ట్ పెడతా అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టారు సార్, డైరెక్ట్ పోస్ట్ పెట్టారు.
ఉమ్.
సో నేను అదే అంటున్నాను, అంత స్థాయిలో వెంకటేష్ గారు రిప్లై ఇచ్చారు వాట్సాప్లో. I never met him but still he gave reply. That is what I said in every interview, in every you know on stage అదే చెప్పిన.
అంటే నీకెందుకు రెస్పాండ్ అవ్వలేదంటారు అంటావు ఆ young heroes?
So I don't know sir what is happening. Like అంటే నేను రియాలిటీ షో నుంచి వచ్చానేమో, సక్సెస్ అవ్వలేదేమో, I don't know, like so many aspects. And at least reply sir, I'm expecting only reply.
Okay okay
I don't want to reveal the names because I don't want blame them, because they are also struggling.
of course.
So I don't want to you know involve in their personal life. But నేను దేనికి హర్ట్ అయినా అనేది I just want to explain you.
అర్థమైంది.
కానీ నేను ఒక్కటే చెప్తాను సార్, వీళ్ళందరూ ఈవెన్ నేను వీళ్ళందరూ కానీ లేకపోతే ఇప్పుడు అప్కమింగ్ ఆస్పైరింగ్ యాక్టర్స్ కానీ అందరూ నేర్చుకోవాల్సింది ఏంటంటే సీనియర్స్ దగ్గర నేర్చుకోవాలి. చిరంజీవి గారి దగ్గర, నాగార్జున గారి దగ్గర, వెంకటేష్ గారి దగ్గర, బాలకృష్ణ గారి దగ్గర, జగపతి బాబు గారి దగ్గర, శ్రీకాంత్ గారి దగ్గర, వీళ్ళందరినీ దగ్గర ఉండి చూసి
వాళ్ళు see they have seen a long career.
yes
So మంచి చెడు, ఆ, కష్టం నష్టం, సాధక బాధక అన్నీ తెలుసు వాళ్ళకి.
yes yes they know they know hundred percent.
They seen the world.
See Venkatesh గారి ముందు మేమందరం ఎంత సార్, మేమందరం ఎంత, మరి మేమంతా ఎంత మేము, ఆయన why should he give reply?
మరి అసలు ఎన్నో జ- ఎన్నో జనరేషన్ నువ్వు. అదే. అవును
ఆయన ఇచ్చారు. సో శ్రీకాంత్ అన్న అంటే ఆయన ఆయన సినిమాలు చూసి పెరిగిన వాళ్ళం.
అవును.
పోస్ట్ పెట్టి నీకేం లేదు టెన్షన్ పడకు నేను ఉన్నా.
అంటే ఇప్పుడు నువ్వు ఇందాక చెప్పిన దాని ప్రకారం ఎంటర్టైన్మెంట్ ఫార్మేట్ అన్నది ఎప్పుడు కూడా ఆ, ఇలాగే ఉండాలి, ఇలా ఉంటేనే ఆడుతుంది, ఇలా లేకపోతే ఆడదు అన్న రూల్ ఏం లేదు దానికి.
లేదు సార్, సినిమా is అవును
దేనికి లేదు. ఏ సినిమా మొన్న లేటెస్ట్ హనుమాన్ సినిమాకే నువ్వు చెప్పిన దానికే నేను అంటున్నా. మొన్న హనుమాన్ సినిమా కూడా థియేటర్స్ లేవన్నారు, వాళ్ళు స్ట్రగుల్ అయ్యారు రిలీజ్ ముందు.
అవును అవును అవును
వాళ్ళు అంత డబ్బు ఖర్చు పెట్టి అంత గ్రాఫిక్స్ అంత వ్యవహారం నడిపి కూడా they also struggle రిలీజ్ ముందు.
అవును అవును సార్, అవును అవును
So that is that's a very common thing, common thing in the film industry.
common thing in this field. అవును సార్,
It struggle for success.
Yes.
అది దాని గురించి పెద్ద ఇదేం లేదు. కాకపోతే వాళ్ళు నీకు రెస్పాండ్ అవ్వలేదని నువ్వు అఫెండ్ అయినట్టున్నావు.
No offend, it's it's
and but నువ్వు నువ్వు at the very same time నువ్వు ఆనందపడాల్సింది ఏంటంటే, నిన్న ఇందాకలు కూడా చెప్తున్నావు నువ్వు, చిరంజీవి గారు ఎంత బాగా రిసీవ్ చేసుకుని పలకరించి మాట్లాడారు సార్ అని చెప్పి, వాటికి నువ్వు ఆనందపడాలి.
yeah అవును సార్, అవును. డెఫినెట్లీ that's what see అదొకటి సార్.
ఆ, వీళ్ళు కాదు కదా, రేపు ఆడియన్స్ రిలీజ్ అయ్యి ఆడియన్స్ మెచ్చుకున్నప్పుడే వాళ్ళు ఇప్పుడు నీకు ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టినా నీకేం ఉపయోగం లేదు.
అవును sir, అవును.
Is it not?
Yes sir, true.
Cinema release అయ్యి బ్రహ్మాండంగా ఉందిరా బూట్ కట్ బాలరాజ్ అంటే అప్పుడు నువ్వు జెండా ఎగరేయచ్చు.
So అవును సార్, అవును.